మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మైలా కోడి పుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 16 నెలలు. హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 16 నెలలు. మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. మొన్న సంక్రాంతికి అయితే 30కి ఒకటైతే చేసిందంట ఫ్రెండ్స్. మొన్న సంక్రాంతి అప్పుడు 30కి ఒకటైతే చేసిందంట. ప్రజెంట్ అయితే తోక లైట్ సజ్జలో ఉందంట ఫ్రెండ్స్. కోడి మటుకి మంచి స్పీడ్ అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటట్లకే తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఎల్బీ నగర్ అంట ఫ్రెండ్స్. తెలంగాణ హైదరాబాద్ ఎల్బీ నగర్. పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ మనకి 12,000 రూపాయలకే చెప్తున్నారు. దీని యొక్క ధర 12,000 రూపాయలకే చెప్తున్నారు. ఈ 12,000 అనేది ఫైనల్ ప్రైజా, డిస్కౌంట్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. హైట్ 23, వెయిట్ 4 కేజీలు, వయసు 16 నెలలు, మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు. వన్ టైం అయితే విన్నర్ అని చెప్పి బ్రదర్ చెప్పారు friends. Hyderabad LB Nagar, transport possible areas ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి.